వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి ఎప్పుడైనా గెలవడానికి కావలసినటువంటి పులివెందుల లాంటి ఒక కంచుకోట అయినటువంటి ఒక నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, రాజశేఖర రెడ్డి గారికి కూడా అదే నియోజకవర్గం ఉంది. ఒక బలమైనటువంటి నియోజకవర్గంగా వారు తయారు చేసుకున్నారు. అదేవిధంగా ఇంతకుముందు చంద్రగిరిలో చంద్రబాబు ఉండేవాడు, కానీ తర్వాత ఓటమి పాలైపోయిన తర్వాత ఆయన కుప్పానికి ట్రాన్స్ఫర్ అయ్యారు. కుప్పం కూడా ఒక కంచుకోటలాగా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దుకున్నారు. కుప్పంలో ఎన్నిసార్లు అయినా గెలుస్తూ వస్తూ ఉన్నాడు. ఆయన కూడా ఒక కంచుకోట లాంటి నియోజకవర్గం కుప్పం. అయ్యా జనసేన నాయకులు, అదేవిధంగా నాగేంద్ర బాబు గారు, నేను అడుగుతా ఉన్నా, మీకు అంత బలమైనటువంటి నియోజకవర్గం ఏది అని అడుగుతా ఉన్నా. అఫ్కోర్స్ మీరు చెప్పొచ్చు, పిఠాపురం మేము తొంభై వేల మెజార్టీతో మేము గెలిచాం, అది మాకు కంచుకోట లాంటి నియోజకవర్గము అని. మీరు కంచుకోటలాగా దాన్ని తయారు చేసుకోవడానికి తెలుగుదేశం మీకు సహకరిస్తుందా? వర్మని అక్కడి నుంచి పంపించి వేసి ఆ నియోజకవర్గాన్ని, పిఠాపురాన్ని మీ పాదాక్రాంతం చేయటానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారా? మీరు పులివెందులాగాను అదేవిధంగా కుప్పంలాగాను పిఠాపురాన్ని ఒక బలమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దుకునేదానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా? మీరు ఒకవేళ ప్రయత్నం చేస్తే తెలుగుదేశం మీకేమైనా సహకరిస్తుందా? ఈ ఒక్క విషయాన్ని కాస్త లోతుగా ఆలోచించుకోండి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, మీకు వ్యతిరేకంగా వర్మని బలపరచడానికి తెలుగుదేశం అహర్నిశలు కృషి చేస్తుందనేది నాకన్నా మీకు.